ఆ గోదారమ్మ మాత చల్లని చూపులు రాజమహేంద్రవరంపై ఎప్పుడూ ఉంటాయని, ఆ తల్లి దీవెనల వల్ల తమ అభిమాన నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇటీవల జరిగిన ఎన్నికల్లో అఖండ మెజారిటీతో ఎమ్మెల్యే అయ్యారని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందని తెలుగుదేశం పార్టీ నాయకులు గోదావరి మాతకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇటీవల జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి ఎమ్మెల్యే అవ్వాలని, అలాగే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని బోను ఈశ్వరి గోదావరి మాతకు ఎన్నికల సమయంలో మొక్కుకున్నారు. ఆ రెండు కోర్కెలు నెరవేరితే 1008 బిందెలతో గోదావరి జలాభిషేకం చేస్తానని మొక్కుకున్నారు. ఆమె మొక్కు నెరవేరడంతో పుష్కరాల రేవులోని గోదావరి మాతకు తెలుగు మహిళలతో 1008 బిందెలతో గోదావరి మాతకు గోదావరి జలాభిషేకం నిర్వహించారు. టీడీపీ రాజమండ్రి పార్లమెంటు కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నగర అంగన్వాడీ కమిటీ అధ్యక్షురాలు బోను ఈశ్వరి, పార్లమెంటు మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ దుష్టపాలన పోయి ప్రజా సంక్షేమ పాలన వచ్చిందన్నారు. ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎమ్మెల్యే అయ్యారన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు సంక్షేమం మెండుగా ఉంటుందన్నారు. టీడీపీ నాయకులు బుడ్డిగ రాధా, దాస్యం ప్రసాద్, రుంకాని విజయ్, కోసూరి చండిప్రియ, తురకల నిర్మల, గొర్రెల రమణి, మీసాల నాగమణి, ఏ లక్ష్మి, కర్ణం లక్ష్మీనాయుడు, లీలా లక్ష్మి, బర్ల గిరిజ, తుళ్లి పద్మ, దుంగ నాగమణి, నాగలక్ష్మి, మోతా నాగలక్ష్మి, దంగేటి అన్నవరం, మేరీ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గతంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఏదైతే 29వ వార్డు ఈశ్వర్ గారు వాళ్ళ బృందం కలిపి రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలన రావాలని, అలాగే రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు గారి పాలన రావాలని చెప్పి గతంలో ఈ మొక్కుబడి తీసుకోవడం జరిగింది. ఆ మొక్కుబడికి కారణంగా గతంలో వాసు గారి సీటు వచ్చిన వెంటనే 108 బిందెలతోటి కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర పురోభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ 1008 బిందెలతోటి గోదావరి మాతకి అభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. రానున్న పుష్కరాల్లో ఏ వంతనే కార్యక్రమాలు కార్యకలాపాలు జరగకుండా దిగ్విజయంగా పుష్కరాలు కూడా జరగాలని చెప్పి ఆ గోదావరి మాతకి పూజలు చేయడం కూడా జరుగుతుంది.
అనుదినం ఎందుకంటే మహిళా శక్తి అంటే ఏంటో నిరూపించుకున్నారు. ఇలాగే ఈ మహిళా శక్తి మొత్తం ప్రతి సంవత్సరం కూడా 1000 బిందెలని, 2000 బిందెలని చాలామంది కూడా ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు ప్రయత్నం చేసి చాలా బాగా చేస్తారు. చాలా కష్టపడతారు ఈ ఆడవాళ్ళు మొత్తం అంతా కూడా. మహిళా శక్తి అంటే చాలా పవర్ఫుల్. అది పర్టికులర్గా ఆదిరెడ్డి వాసు గారు నెగ్గిన తర్వాత తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి నెగ్గక ముందు కూడా మన ఎలక్షన్ల ముందు కూడా చేశారు ఇదంతా. మొత్తానికి లాస్ట్ ఇయర్ అయితే ఎలక్షన్ల ముందు చేసింది శని అంతా పోయి చాలా ఆనందంగా నెగ్గాం. ఇప్పుడు ఆనందంగా చాలా సంతోషంగా చేస్తున్నారు వీళ్ళందరూ.
రాజమహేంద్రవరంలో ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక సుమాంజలి. మేము మహిళా శక్తి అంటే మేము ఆదిరెడ్డి వారి కుటుంబంతోనే నేర్చుకున్నాం. మేము ఈరోజు ఇలా ఉన్నామంటే ఆదిరెడ్డి వారి కుటుంబం వల్లే ఈరోజు మేము ఇంత రాజకీయంలో 29వ వార్డుకే పరిమితంగా ఉన్న మమ్మల్ని 50 వార్డులకి అంగన్వాడీ అధ్యక్షురాలుగా నన్ను, నా పేరు బోని ఈశ్వరండి, మహిళా శక్తికి నన్ను ఒక 50 మందికి ఒక లీడర్గా పెట్టారు. తీరా సారి పెట్టి తెచ్చుకొని అందరూ ఆడవాళ్ళతో తెచ్చుకొని అమ్మవారికి సమర్పించుకొని 1008 నీళ్ళతోని నాతో కష్టపడిన టీము. నేను ఎవరిని కృతజ్ఞతలుగా చెప్తున్నానండి. నేను ఈ రోజు ఎంత ఎదిగానంటే టీం అండి. ఆ టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంచిగా మధ్య తరగతిలో ఉన్న వాళ్ళందరూ నాతో కష్టపడ్డారు. పిలిస్తే వాసు గారితో ఈ 5 సంవత్సరాలు నాతో నడిచిన వాళ్ళని నేను లైఫ్లో మర్చిపోనండి.
జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో రాష్ట్రం మహిళలు అన్ని రంగాలు కూడా అట్టుడిగిపోయాయి. అందులో భాగంగా మేము ఈరోజు మొన్న ఎలక్షన్ టైంలో మహిళలందరం కూడా ఈ గోదావరమ్మ మాతకి అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మా యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారు అధిక మెజార్టీతో గెలవాలని మా మహిళా శక్తి టీం అందరం కూడా ఈ గోదారమ్మ మాతను కోరడం జరిగింది. అందుమూలంగా ఈరోజు మొక్కు తీర్చుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు రావాల్సిందే, అది ముఖ్యమైన మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. కనుక ఈరోజు పరిపాలించే నాయకులు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మా ఆదిరెడ్డి వాసుబాబు గారు, ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని మరి అటువంటి పిలుపుని ఈరోజు అక్కడ రాష్ట్రంలో మా నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ రాజమండ్రి నగరం మా ఆలయం ఒక దేవాలయం, రాజమండ్రి ప్రజలు దేవుళ్ళు అనే ఉద్దేశంతో మా ఆదిరెడ్డి వాసుబాబు గారు ప్రతి కార్యక్రమంలో ముందుండి మరి ఎన్నో విజయాలు సాధించారు. మరి 75,000 మెజార్టీ ఇచ్చిన నగర ప్రజలందరికీ మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.